ఓకే అండి, శ్రీమాత్రే నమః. Welcome back to Latha Bhaskar vlogs అండి. ఈరోజు వచ్చేసి గురువారము, హ్యాపీ గురువారము. ఆ సాయిబాబా ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ ఉండాలి, మీ అందరితో పాటు నాకు కూడా ఉండాలి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? శివరాత్రి రోజు ఏమేం చేసినామా అనేది మీకు ఒక చిన్న వీడియో అయితే వచ్చిందండి. పూర్తి వీడియో రాలేదు. పూర్తి వీడియోలో కొన్ని కొన్ని తీసాను క్లిప్స్, అవి ఇప్పుడు పెడతాను. ఆదరించండి, అభిమానించండి, వ్యూస్ చేయండి, చూడండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఓకేనా? అయితే శివరాత్రి రోజు ఎక్కడికి వెళ్ళాము మేము అని అంటే, శివరాత్రి రోజు ఐలవోను మల్లన్న దగ్గరికి వెళ్ళామండి. అక్కడ వెళ్ళి మేము బోనాలు చేసి, బోనాలు ఏ విధంగా సమర్పించుకున్నాము, ఏ విధంగా చేసామనేది కొన్ని కొన్ని వీడియోస్ తీశారనమాట. వాటిని ఇప్పుడు మీ ముందుకు తెస్తాను, చూడండి, చూసి లైక్లు ఇవ్వండి, కామెంట్స్ పెట్టండి. ఓకేనా? పదండి, మాతో పాటు మీరు కూడా ఐలవోను మల్లన్న జాతరకి. ఓకేనా? పదండి, వీడియోలో కలుసుకుందాం. కనబడుతున్నావారా? అత్త నువ్వే అత్తవా?
ఏడు చూస్తున్నావే? కనబడుతుంది.
నాకు కనబడకనే నిన్ను అడుగుతున్నావా, కనబడుతున్నావు అని. ఆమెది
అయ్యో బుట్టల పోసి వచ్చిందట. ఆ, అందుకే పాలపుల్ల సావులని పేరు పోయిందట.
వచ్చిందట.
పాలు నెయ్యి ఎత్తుకొని పోయిందట. మా అన్నలు దొరకరాయి అని పుట్టల పోసి వచ్చిందట.
అత్త మాటలు వినబెడుతున్నది.
అన్ని వీడియోలు తీస్తుంది ఈ పిల్ల. ఏ పని ఉంది?
శ్రేయక్క కూడా ఫోటో తీస్తుంది.
ఇంకేం పని లేదు, చెప్పకాలు మాట్లాడు.
అంతేనా?
అంతకనక తెచ్చుకుంటారు.
ఉడకనీకి కావాలా దేవుళ్ళు కూడా నీకు రాదు తెరి చాలా తెరి.
తెస్తా పాడ తీసుకుంటా.
ఉడక ముందుకే. ఇక్కడ ఏంటంటే అక్కడ వాళ్ళు ఇట్లా కొట్టుకుని అడుక్కునే వాళ్ళు వస్తారు కదండి, వాళ్ళు కొట్టుకొని కోసుకుంటారన్నమాట. అక్కడ బోనం బోనంకి వాళ్ళు డబ్బులు అడుక్కొని తీసుకుంటున్నారు.
అగ్గి పెట్టలే మేము.
అక్కడ వాయిస్ వస్తుందండి, మైకులు పెట్టారు, మైకుల సౌండ్లు వస్తున్నాయి, అందుకే నేను చెప్తున్నాను అనమాట, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడ మా అత్తలు మా అక్కలు అందరూ ఏమో బోనాలకి బొట్లు పెట్టి దీపాలు ముట్టించేసి అన్ని కొబ్బరికాయలు రెడీ చేసి పెడుతున్నారు. నేనేమో వీడియో తీసుకుంటున్నాను, వాళ్ళేమో ఆ పని చేస్తున్నారు. చూడండి, అక్కడే ఎక్కడైతే మనం బోనాలు చేస్తామో అక్కడే ఇట్లా గోడకు బొట్లు పెట్టేసి ఇంకా అక్కడనే దేవుణ్ణి నిలుపుకున్నట్టుగా చేసుకొని కొబ్బరికాయలు పెట్టేసి అన్ని దీపాలు చూడండి అందరం చేసామన్నమాట. అందరం చేసి ఇంకా నైవేద్యం ఎక్కించాము. అలా ఒగ్గాయన వచ్చినారు చూడండి. ఆ వీడు ఒగ్గాయన వచ్చాక ఏం చేశాడంటే దేవుణ్ణి భారతిచ్చి ఎక్కిస్తాడన్నమాట అందరివి. చూసారా, మా సారక్క పెడుతుంది అందరివి. సారక్క అందులో నుంచి తీసి అందరం ఒక దగ్గర ఒక దగ్గరనే చేసి పెట్టుకున్నాము. పెట్టుకున్నాక పడలు అందరివి తీసి పెడుతుంది అన్నమాట. పడదేసి ఇంకా ఎవరి కొబ్బరికాయలు కొట్టి ఇంకా మొక్కుకోవడమే అన్నమాట. చూపిస్తాను, ముందు వస్తుంది చూడండి. మోతకాకులు అన్నమాట. అక్కడ మేము మోతకాకులు కూడా కొనుక్కున్నాము. మోతకాకులు అమ్ముతున్నారు అక్కడ, పాలు పెరుగు అన్నీ అమ్ముతున్నారు అనమాట. అయితే ఇంకా నైవేద్యం పెట్టడానికి మోతకాకులు కూడా కొనుక్కున్నాం మేము. వాటికి కూడా పది రూపాయలకు పది ఇచ్చిండండి అండి ఆయన. రూపాయికి ఒక ఆకు లెక్కిచ్చినాడు. దండలు అయితే అండి, బోనాల దండలు అందరం ఎనిమిది దండలు కొన్నాము, ఎనభై రూపాయలు ఇచ్చాము. ఒక్కొక్క దండలో ఐదే ఉన్నాయండి బంతి పూలు. అంటే ఇంకా అది జాతర కదా, జాతర అంటే కొంచెం ఎక్కువగానే ఉంటాయి, ఇంకా తప్పదు మనం కొనుక్కోవాలి. దేవుడి దగ్గరకు పోయినాం కనుక ఇప్పుడు మేము బోనం చేసి బోనాలకు పువ్వులు కట్టాలి కనుక కొనుక్కున్నాం అనమాట. చూసారా, ఆ అత్తమ్మ ఒక సైడ్ నుంచి తీసుకొస్తుంది, అక్క ఒక సైడ్ నుంచి తీసుకొస్తుంది. అక్కడ ఇంకో అత్తమ్మనేమో అగరబత్తీలు ద అవి తీసి పెడుతుంది అన్నట్టు. అట్లా వేపాకులు పెట్టినాం కదా, వేపాకులు తీసి పక్కకు పెట్టి ఇంకా నైవేద్యాలు పెడుతుర్రు అనమాట. అక్క ఉన్ను అటు సైడ్ కొన్ని అత్తమ్మ కొన్ని అక్క పెడుతురు. దానికి అత్తమ్మ ఇంకో అత్తమ్మ కూడా అన్ని మూతలు తీసి అంద హెల్ప్ చేస్తుంది అనమాట. ఫుల్ రష్ అన్నమాట. అప్పటికి అందరు గుళ్ళోకి పోయినారు. మీకు మూడు సార్లు చూపిస్తున్నాను చూడ, మూడు సార్లు చూపించాను. అందరు అప్పటికే నైవేద్యాలు పెట్టేసి వాళ్ళు గుళ్ళలోకి వెళ్ళి పటాలు వేసుకొని దేవుడి దర్శనాలు కూడా చేసేసుకొని అప్పటికే అయిపోయినాయి వాళ్ళవి. ఇంక ఇక్కడ అందరం దండాలు పెట్టుకున్నాము. అక్క బావ కూడా దండం పెట్టుకున్నారు అనమాట. అయితే బావ అక్క నిలబడండి నేను చేస్తా, నేను దండం పెట్టుకోండి అంటే పెట్టుకున్నారు, నేను వీడియో తీస్తానని అంటే ఉన్నారనమాట. చూసారా, అందరం ఇంకొక వాళ్ళకి ఇచ్చి మేము అందరం దండం పెట్టుకున్నాము.
అక్కడ కొంచెం చీకటిగానే ఉందండి, అందుకని కొంచెం అంతగా రాలేవు వీడియోస్. కానీ మీ అందరి ముందుకు తేవాలిగా, మీ అందరికి చూపించాలి కదా అని చూపిస్తున్నాను. చూసారా, అట్లా దండాలు పెట్టుకొని ఇంకా గుడికి వెళ్ళినాం అనమాట. గుడికి వెళ్ళి ఇంకా అక్కడ దర్శనాలు చేసుకున్నాము. ఇంకా అక్క బోనం ఎత్తుకుంది, ఎల్లమ్మ తల్లికి బోనం అనమాట. ఇవేమి ఇక్కడ సమర్పించిన, ఇదేమో ఎల్లమ్మ తల్లికి. అక్కడ ఏంటంటే ఎల్లమ్మ తల్లి గుడి దగ్గరికి వచ్చినాము. గుడి దగ్గర పెడదాము అని అనుకుంటాండి, అక్కడ మైకుల సౌండ్ ఎక్కువగా ఉందనమాట. ఇంకా మైక్ సౌండ్కి మనకు కాపీ రైట్స్ పడతాయి, మీ అందరికి తెలిసిందేగా. అందుకని ఇంకా అక్కడ ఆపేస్తారనమాట. ఫుల్ సౌండ్లు పెట్టేసి మైకు ఏమి వినబడకుండా అలాగ ఉన్నదనమాట అక్కడ. అందుకని వద్దులే అనేసి ఇంకా నేను పెట్టలేదు. చూడండి, ఎల్లమ్మ తల్లి గుడి దగ్గరికి వచ్చినాము. గుడి దగ్గరికి వచ్చి పెట్టుకున్నాము. ఇక్కడేమో మల్లికార్జున స్వామి దర్శనానికి వెళ్ళామండి. దర్శనానికి వెళ్తే చూడండి ఎంత జనం.
అన్నం తెలిసిందా? దేవుని దేవుని.